దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలుపుకోండి.
జయ శ్రీ మహా శ్రీ సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయంతరం ఆంతకపూరమంగళ నీరాజనం సందర్శయామి కుందాం సమర్పయామి రక్షాం ధారయామి. శ్రీమద్రమా సత్యనారాయణ స్వామికి జై. ప్రథమోధ్యాయంతరం ద్వితీయోధ్యాయ రెండవ గతం
టెంకాయ ఇస్తావు.
మీరు తీసుకోండి.
హాయ్ అంటే చెప్పు.
తర్వాత ఆ సూతముని మరలా ఈ విధంగా చెప్పసాగాడు. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఈ వ్రతమును ఆచరించిన వాని కథను చెబుతున్నాను వినుము.
సరే హాయ్ చెప్పుకోండి అందరు.
పూర్వము కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్ర చేత అన్న వస్త్రములు లేక ఆకలి చే బాధపడుతూ రోజు కూడా భిక్షాటన చేస్తూ జీవిస్తున్నాడు. ఆ విధంగా దుర్భరమైన కష్టములు అనుభవించడం చూసి ఆ ఆ సత్యనారాయణ స్వామి ఒక వృద్ధ బ్రాహ్మణుడు రూపమును ధరించి ఆ పేద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓ బ్రాహ్మణుడా, నీవు అన్నీ తెలిసి ఉండి కూడా వేద విద్యుడు అయినా ఉండి కూడా ఇంత దరిద్రం అనుభవించడానికి కారణమేమి అని అడిగాడు.
సరే హాయ్ చెప్పండి.
అప్పుడు ఆ ఆ బ్రాహ్మణుడు, ఓ ప్రభు, నేను
డిటిడిసి వాడు డిటిడిసి వాడు ఏదో ఏదో
నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలకైతే వచ్చేద్దాము. వచ్చే ముందు యథావిధిగా మీకు ఒక రిక్వెస్ట్ అయితే అడుగుతున్నాను. నా వీడియో చూసేవాళ్ళు నా కంటెంట్ నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ ఇదైతే మీకు చూస్తుంటే అర్థమవుతుంది ఏదో ఫంక్షన్ వీడియో అనేసి.
బాగుందా?
కాదే, నువ్వు టేస్ట్ చేయడానికి కూర్చున్నావా? టేస్ట్ చేయడానికి కూర్చున్నా.
చాలా బాగా చేశారు మా పిన్ని గారు అండ్ మా వదిన గారు.
ఇక్కడైతే వంటలు మేమే చేసుకుంటున్నాము. ఆల్రెడీ ఇక్కడ స్వీట్ రైస్ అది, దానికి అన్నప్రసన్నం ఉంది కదా. ఇంతకీ అన్నప్రసన్నం ఎవరిది, రథం అవుతుంది ఎవరిది అని మీకు ఒక డౌట్ వచ్చింది కదా, చేసి చెప్తాను, చూస్తుంటే అర్థమవుతూనే ఉంటుంది మీకు. ఆల్రెడీ హరీష్ వాళ్ళ పాప, హరీష్ మేఘన వాళ్ళ పాప, ఆ చిన్న చిన్నమ్మ వాళ్ళ మన్మరాలు అన్నట్టు. దానికైతే ఈరోజు అన్నప్రసన్నము. అలాగే ఈరోజు అయితే ఏం చేస్తుంది కదా, రథం కూడా చేస్తుంది అన్నట్టు. ఆల్రెడీ రథం చేసిన తర్వాత ఇక్కడైతే అన్నప్రసన్నం అయితే స్టార్ట్ చేసారు అన్నట్టు. అన్నప్రసన్నం చేయడానికి పరమాన్నం ఇందాక నేను చూపించిన కదా, అదే పరమాన్నం అయితే చేసి పెట్టారు. దానికి ఆల్రెడీ వంటలు అన్నీ అయిపోయినాయి. లాస్ట్ బజ్జీలు అయితే చేస్తున్నట్టు. లంచ్ టైం అవుతుంది కదా, అందుకే ఆడ బజ్జీల కాడ అక్క, మేఘన వాళ్ళ మమ్మీ, అనిత అయితే కూర్చున్నారు, మరదలమ్మ ముగ్గురు కూర్చుని ఆడ చేస్తున్నారు. చూసారు కదా. ఇంకా రథం అయిపోయిన తర్వాత అన్నప్రసన్నం కోసం ఇక్కడ ఏర్పాటు అయితే చేసారు. అయితే ఇక పూజ అయితే చేపిస్తున్నారు. ప్రసన్న చేసే ముందు, అన్నప్రసన్న చేసే ముందర పూజ చేపిస్తారు కదా, అక్కడైతే ఇదే ప్రాసెస్ అయితే పూజ అయితే చేపిస్తున్నారు.
పూజ అయితే అయిపోయింది. ఇక్కడైతే అన్నప్రసన్నం చేస్తున్నారు. అన్నప్రసన్నం అంటే స్వీట్ రైస్ ఇందాక చూపి చెప్పాను కదా, ఆ రైస్ అయితే తీసుకొచ్చి ఇక్కడ గోల్డ్ రింగుతో అయితే తినిపించాలన్నట్టు. మా దగ్గర సాంప్రదాయం అయితే ఇలా ఉంటుంది, అందుకోసం ఇలా గోల్డ్ రింగుతో తినిపిస్తున్నారు. మీ దగ్గర ఎలా ఉంటారు ఇది అనేది మీరు కామెంట్లో చెప్పండి. మా దగ్గర అయితే ఇలా తినిపిస్తుంటారు అన్నట్టు. ఇక్కడైతే పాప వాళ్ళ పేరెంట్స్ తినిపిస్తున్నారు. తర్వాత వచ్చేసి నానమ్మ తాత. ఇక్కడ పాప వాళ్ళ పేరెంట్స్ పెట్టిన తర్వాత నానమ్మ తాతయ్య పెడతారు, తర్వాత అమ్మమ్మ తాతయ్య పెడతారు. ఇక అంతవరకే పెడతారు. ఇంకా ఎక్కువ మంది పెట్టారంటే పాపకు ఇప్పుడే ఫస్ట్ కదా స్టార్టింగ్ పెడతారు కదా, ఇక మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా ఎవరైతే పెట్టారో ఆశీర్వదిస్తారు అందరు, కానీ పెట్టారు. తర్వాత అందరూ ఎదురు చూసేది ఏంది, అన్నప్రసన్నము అంటే పాప ఏం లాగుతుంది, ఇప్పుడే కదా దీన్ని బట్టి పాప ఏం చేస్తుంది అన్నట్టు దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది పిల్లలకి అనేసి అదే చేస్తారు అనేది ఒక నమ్మకం కదా మనకు. ఫస్ట్ నుంచి కూడా ఒక సెంటిమెంట్ కూడా, పిల్లలు ఏది పట్టుకుంటే బుక్ పట్టుకుంటే బాగా చదువుతారని, డబ్బులు పట్టుకుంటే ఎక్కువ సంపాదిస్తారు డబ్ అన్నట్టు ఉంటుంది కదా. ఇప్పుడు పాప ఏం పట్టుకుంటుందో కూడా మీరు కూడా చూడండి. నేను అట్లే రాగా పెట్టేస్తాను, చూసేయండి. ఇక్కడైతే వీళ్ళైతే ఆశీర్వదిస్తున్నారు, చిన్నమ్మ వాళ్ళు, మేఘన వాళ్ళ అమ్మ నాన్న అందరు ఆశీర్వదిస్తారు. ఇప్పుడైతే చూసేయండి.
ఏ
లక్ష్మి లక్ష్మి గుచ్చుకుంటుండొచ్చు.
లేవే.
లక్ష్మి
ఒక్కసారి అలాంటి మొత్తం లాగా వచ్చేస్తాయి. ఏందో బంగారం వద్దంటే
ఆగు, ఏదో గుంజుతుంది ఆగు. బట్ట కావాలా ఆమెకి?
చూసారు కదా పాప ఏం పట్టుకుంది అనేది, గోల్డ్ పట్టుకుంది, తర్వాత బుక్ అయితే పట్టుకుంది, భగవద్గీత పట్టుకుంది. ఇంకా తర్వాత పాపతో ఫొటోస్ దిగడానికి, పాపను చూపించడానికి ఇటు చూడాలి కదా, ఎన్ని కష్టాలు పడుతురు, ఏమేమి చూపిస్తురో అదంతా కథలు పడుతురు అక్కడ. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి మేమైతే లంచ్ అయితే చేసి
హాయ్ చెప్పండి.
Hi friends.
Please subscribe to my వదిన ఛానల్.
చాలా రోజుల తర్వాత ఇంట్లో అందరు కలిసి వంటలు చేసుకొని అయితే ఇక్కడైతే తింటున్నాం అన్నట్టు. ఆల్రెడీ మేము వచ్చే వరకు ఆల్రెడీ వంటలు చేసి పెట్టారనుకో, పెద్దవాళ్ళు ఉంటే ఇంతే వంటలు చేసేస్తారు ముందే. మేము టైంకి వచ్చినాము. ఇక్కడైతే మేమైతే అందరం కలిసి అయితే తింటున్నాము. సూపర్ ఉంటే సూపర్ ఉన్నాయి వంటలు అయితే, టేస్ట్ బాగున్నాయి వంటలు. అందరం కలిసే చేసుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ ఈ మధ్య ఏమవుతుందంటే అందరు టైంకి వస్తారు కాబట్టి వంటలు బయట చేపియాల్సి వస్తుంది. ముందు వస్తే పెద్ద విషయమే కాదు.
కనిపిస్తలే.
మేము ఫోన్ చేస్తున్నాం.
ఇక అందరైతే హాయ్ చెప్పారు కదా, మీరు కూడా ఒక హాయ్ వేసుకోండి. అందరితో సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటే అన్నం అయితే మేమైతే తిన్నాము. ఇక మేము ఏమేమి అంటే పులిహోర, దహి వడ, పరవన్నం, ఇంకా ఏమేమి ఉన్నాయని చెప్పలేను, పేర్లను మర్చిపోయాను నేను. బెండకాయ బజ్జీలు, బగారా, ఈ కర్రీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకేమున్నాయంటే సాంబార్, పప్పు, ఆలు వంకాయ. వీళ్ళందరూ నిహారిక వీళ్ళందరూ ఏమో లేటుగా వచ్చారు. టమాటా పచ్చడి ఇంతవరకు అయితే ఉంది, పెరుగు. తిన్న తర్వాత లాస్ట్ దాకా ఇంకా మేము ఏం చేసినాము అనేది స్కిప్ చేయకుండా మీరు చూస్తే మీకే అర్థమవుతుంది వీడియో. మీరు ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే మేమైతే తిన్నాము. తర్వాత కొద్దిసేపు అయితే ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. అక్కడ ఫోటో సెక్షన్ కూడా అయిపోయింది అనుకుంటా, ఫోటోలు దిగడం కూడా. నేనైతే దిగలేదు. ఇక్కడ వచ్చేసి మేఘన వాళ్ళు, నేను అందరిని అయితే పరిచయం చేయలేను. ఇక్కడ ఇక చిన్నమ్మ చిచ్చ, మేఘన వాళ్ళు, హరీష్ మేఘన, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్, ఇక్కడ మేఘన వాళ్ళ పేరెంట్స్, అన్న వాళ్ళు, చెల్లె అందరు కలిసి. ఇక నేను అందరిని అయితే పరిచయం చేయలేను, చిన్నమ్మలు అత్తమ్మలు వీళ్ళందరూ కలిసి. ఇంకా నేను ఎవరిని కూడా ఫొటోస్ కూడా ఇందులో యాడ్ చేయట్లేదు. ఇక
ఫోర్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ నలభై ఐదు ఫోర్ నాలుగు ఎయిట్ నైన్ ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది
అట్లా చెప్తే టికెట్ ఇచ్చేస్తామండి.
ఎయిట్ వన్ ఎయిటీ వన్ ఎనభై ఒకటి సెవెన్ టూ సెవెంటీ టూ డెబ్బై రెండు
సునీత పిల్లలకు వచ్చినప్పుడు తినిపియాలి.
వన్ సెవెన్ సెవెంటీన్ పదిహేడు
పిల్లలకు తినిపిరా పిల్ల.
సిక్స్ సెవెన్ సిక్స్టీ సెవెన్ అరవై ఏడు
ఆడ మాకు ఒక్కటి వస్తలేదురా.
లెవెన్ పదకొండు ఒకసారి చూపి ten ninety two seventy nine corners అయిపోయింది. Two twenty two forty nine ఓవరే fifty six seventy nine అయిపోయింది.
లాస్ట్ రో అయిపోయింది అండ్ కార్నర్స్ అయిపోయింది.
లాస్ట్
కారణం ఇరికాక మళ్ళా.
Two twenty eight thirty one
last ఇంకోసారి ఉంది కదా.
అన్ని రోజు ఉన్నాయి సెవెంటీ వన్.
చూసారు కదా మా సందడి. ఫంక్షన్ అయిపోయిన తర్వాత, అదంతా అయిపోయిన తర్వాత మేము సాయంత్రం అయితే కొద్దిసేపు అయితే తంబోలా ఆడినాం. తంబోలా ఆడిన తర్వాత ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయినాం అనుకో. ఇక ఓపిక్గా వీడియో చూసినట్టే ఎంతో అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.